డిజైనింగ్ కి తగ్గ ఆల్ fabrics ఇక్కడ ఉంటాయి. ఆర్గాన్జాలో అయితే చాలా fabrics ఉన్నాయి. జస్ట్ మీటర్ 50 రూపీస్ కి మాత్రమే. డిజైనర్ fabrics లో మీటర్ 150 రూపీస్. చూడండి ఎంత బాగుందో. ఈ పట్టు కూడా మనకి మీటర్ 250 రూపీస్ ఓన్లీ. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
కలర్స్ కూడా ఉన్నాయి దాంట్లో.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూసారా.
10
ఇలాంటివి శారీస్ లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి అవైలబుల్.
colours
ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
only 710.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మీ ముందుకు వచ్చేసారు అనమాట. అండ్ ఇక్కడ మనకి అన్ని రకాల fabrics, designer fabrics దగ్గర నుంచి A to Z అన్ని ఉంటాయన్నమాట. అది కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. అది మన Kakinada లో ఉన్న భావన కట్ పీస్ సెంటర్ నుంచి ఇక్కడ బెస్ట్ ఆఫర్ అయితే పెట్టారు. యాక్చువల్లీ ఇక్కడ fabrics మనకి స్టార్టింగ్ ప్రైస్ 50 రూపీస్ నుంచి ఉంటాయి. ఇక్కడ కలెక్షన్ అయితే చెప్పలేనంత ఉంటది. మన Kakinada లో మరి ఎక్కడ దొరకని రేర్ fabrics అన్ని కూడా, ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఇంకెందుకు లేట్, మరి కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.
మన Kakinada లో మరెక్కడ దొరకని కలెక్షన్ అయితే భావన కట్ పీస్ సెంటర్లో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ఎవరైతే స్పెషల్లీ డిజైనింగ్ చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి తగ్గ ఫ్యాబ్రిక్, ఎవ్రీ ఫ్యాబ్రిక్ ఇక్కడైతే దొరుకుతుందన్నమాట. ఇక్కడ మనకి చాలా మంచి ప్రైజెస్కి ఇస్తారు. చెప్పాలంటే wholesale ప్రైజెస్ లానే ఉంటాయన్నమాట. మీటర్ 50 రూపీస్ నుంచే స్టార్టింగ్, అంటే ఆర్గాన్జా ఇలాంటివి కూడా మీటర్ 50 పెట్టారు. అండ్ చాలా వరకు మీటర్ 100 ఇలా కూడా ఉంటాయన్నమాట. డిజైనర్ fabrics కానీ, పార్టీవేర్ fabrics, డిజైనర్ దుప్పటాసు ఇలా అన్ని కలెక్షన్స్ ఉంటాయన్నమాట. నేనైతే కంప్లీట్గా ఈ వీడియో మీకు చూపించేస్తాను. అండ్ ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ నా రిక్వెస్ట్ ఏంటి అంటే వీడియోని చూసి అలా వెళ్ళిపోకుండా అండ్ లైక్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను, చెక్ చేసేయండి.
ఇప్పుడైతే స్టార్టింగ్ ప్రైస్ నేను మీటర్ 50 రూపీస్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇది organza.
Organza printed cloth already 100 rupees price ఉన్నాయి, ఇప్పుడు ఆఫర్ ఉన్నాయి 50 rupees.
ఇప్పుడు ఆఫర్ లో మీటర్ 50 పెట్టారు.
50 rupees.
So మీరు ఎన్ని మీటర్ 50 అనమాట. చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కి అలా చాలా బాగుంటది, లెహెంగాస్ కి కానీ. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్. ఇదిగో బ్లాక్. సో నేను చెప్తున్నానని కాదు కానీ మీరు వన్స్ విజిట్ చేశారంటే మీకే తెలుస్తుంది ఇక్కడ fabrics ఎంత బాగుంటాయో. సో మనకి తగ్గ మన డిజైనింగ్ కి తగ్గ ఆల్ fabrics ఇక్కడ ఉంటాయి. ఆర్గాన్జాలో అయితే చాలా fabrics ఉన్నాయి. జస్ట్ మీటర్ 50 రూపీస్ కి మాత్రమే ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఇది. సో మనకి డిజైనర్ fabrics లో metre 150 rupees offer present.
150 rupees ఇప్పుడు offer price 150 rupees.
So present ఇంకా ట్రెండింగ్ లో ఉంది చూడండి. బర్త్డేస్ కి కానీ and any type of designing long frocks కానీ అలా చాలా బాగుంటది. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చాలానే ఉన్నాయి.
Colours అక్కడ 3 కలర్స్
మీకు నేను కొన్ని మాత్రమే చూపిస్తాను. Metre 150 only. So ఇందులో చూడండి, ఇది orange, 20 colours, 20 colours available ఉన్నాయంట.
మినిమం 20 కలర్స్ ఉన్నాయి. 20 colours available.
సో ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇది అంటే ఇక్కడ మనకి 3 లేయర్స్ ఫ్లవర్స్ వచ్చాయి.
అదే 3 లేయర్ ఉంది ఇక్కడ.
ఇది 3 లేయర్స్ ఫ్లవర్స్ వచ్చాయి.
ఇది 3 లేయర్ వస్తుంది.
ఓకే, ఇది కిందన డౌన్ లో వస్తుంది.
ఇది ఓన్లీ కింద బార్డర్ వస్తుంది డౌన్ గా.
సో మనకి నచ్చినట్టు డిజైనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మనకి పట్టులో అయితే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటది. ఎందుకంటే హాఫ్ సారీ ఫంక్షన్స్ కానీ లేదా ఎంగేజ్మెంట్స్ కి కానీ పట్టు హాఫ్ సారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ప్లాన్ చేస్తున్నారు కదా. బట్ ఇక్కడ మనకి ఆఫర్ ప్రైస్ ఇలా బార్డర్ తో ఉన్న పట్టు fabrics అన్ని కూడా మీటర్ 250 రూపీస్ కి ఇస్తున్నారు అనమాట ఆఫర్ లో. ఇలాంటి లైక్ పట్టు ప్యాటర్న్ మనకి ఎక్కడ కూడా దొరకదు ఆ ప్రైస్ కి. ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి చూడండి. సూపర్ క్వాలిటీ, అసలు చాలా చాలా బాగుంటది. ఎందుకంటే వీళ్ళు చాలా మంచి మంచి డిజైన్స్ క్వాలిటీ ఉన్న fabrics తీసుకొస్తారు. ఇదిగోండి చూడండి, పిల్లలకి మనం పట్టు పావడే కుట్టించాలన్నా లేదా హాఫ్ సారీ ఫంక్షన్ కి ఏమైనా లెహెంగాస్ అవి ప్లాన్ చేసినా కానీ ఇక్కడ దీనిపైన blouse and matching half sari dupattas కూడా రెడీగా దొరికేస్తాయి అన్నమాట. చాలా మంచి కలెక్షన్ ఉంటది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఈ పట్టు కూడా మనకి మీటర్ 250 రూపీస్ ఓన్లీ.
దాంట్లో ఇది ఒకటి సెకండ్ క్వాలిటీ ఉంది, 150 రూపీస్ మీటర్ only.
ఓ, ఇది సెకండ్ క్వాలిటీ.
Second quality ఇది ప్యూర్ పట్టు, 150 ఆఫర్.
సో కాబట్టి 150 ఆఫర్ లో. వావ్, ఇది ఒక సెకండ్ క్వాలిటీ పట్టులోనంట.
ఇది
మీటర్ వచ్చేసి 150 రూపీస్ చెప్తున్నారు. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అవి ఉన్నాయి.
మంచి మంచి కలర్.
అంటే నేను కొన్ని కలెక్షన్స్ మీకు చూపిస్తున్నాను, మీరు వన్స్ విజిట్ చేస్తే ఇక్కడ చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటది, మీరు చూడొచ్చు చక్కగా. అండ్ పట్టులో అయితే చాలా మంచి మంచి కలర్స్ చాలా బాగున్నాయి.
ఇది ప్యూర్ పట్టు,
ఓకే, ఈ హెవీ బార్డర్ కూడా చూడండి, బార్డర్స్ కూడా చిన్న బార్డర్స్ ఉంటాయి, అలాగే బిగ్ బార్డర్స్ కూడా ఉంటాయి.
ఫుల్ కలర్
మీకు ఎలా కావాలంటే అలా చూడండి. ఇదిగోండి డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇవి
discount. Already 600 rupees price ఉంది, 20% discount.
20% discount metre.
Already 600 rupees metre ఉంది, 20% డిస్కౌంట్.
ఓ ఓకే, ఎందుకంటే ఇవి heavy designing party wear అన్నమాట.
Heavy work, party wear look వస్తుంది
పార్టీ వేర్ లుక్ వస్తుంది చూడండి. ఇదంతా కూడా కంప్లీట్ డిజైనర్ అన్నమాట.
కంప్లీట్గా.
Designer heavy party wear look వస్తది. నెట్ పైన ఇంత మంచి వర్క్ చూసారా, మిర్రర్ వర్క్ కూడా ఉంది. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
కలర్స్ కూడా ఉన్నాయి దానిలో, 10 కలర్స్ ఉన్నాయి, 12 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ప్రతి పీస్ లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మీ దగ్గర. ఓకే, then next ఇది పింక్. వావ్, ఎంత బాగుందో చూడండి.
ఇది
అండ్ ఓన్లీ డ్రెస్సెస్ ఇలాగే కాదు, శారీస్ లా కూడా మనం తీసుకోవచ్చు.
సారీ కూడా ఆడతారు, సారీ కూడా బాగానే ఉంది.
ఇది కూడా ఎంత మీటర్ అంతేనా?
380 rupees, 20% discount.
380 rupees metre, 20% discount ఇస్తుంది.
20%.
బ్లాక్ చూసారా ఎంత బాగుందో చూసారా. ఇలాంటివి శారీస్ లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. బ్లాక్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది
380 rupees, 20% discount.
Okay, wow, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో fabrics ఉన్నాయి.
Pure Kashmir
ఇది ఇది chikankari work, chikankari work కానీ ఇది soft net.
380 rupees. Chikankari work pure soft net.
Wow, అంటే మీకు ఆల్ ఫ్యాన్సీ fabrics అయితే మీటర్ 200 రూపీస్, పట్టు అయితే మీకు మీటర్ 250 రూపీస్. ఇలాంటి కొన్ని డిజైనర్ వాటిపైన 20% డిస్కౌంట్ అలా ఇస్తున్నారు అనమాట.
20% discount.
సో అంటే మనం సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ ని బట్టి డిస్కౌంట్ ఇస్తున్నారు, స్పెషల్ డిస్కౌంట్. చాలా బాగున్నాయి. Then ఇంకా హెవీ పార్టీ వేర్ లుక్ అయితే వావ్, ఇదంతా beads.
Beads long frock material.
Wow, long frock material చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్, రేర్ కలర్స్. అందులో కూడా మనకి ఇంత మంచి వావ్ శారీస్ గా గానీ, బ్లౌజ్ పీస్ కి గానీ, లాంగ్ ఫ్రాక్స్ కి గానీ, ఇంకా any type of designing super గా ఉంటది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇందులో అయితే మీకు చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, 6 కలర్స్.
6 colour ఉన్నాయి.
ఓకే, అవన్నీ చూడండి. ఇది మళ్ళీ డిఫరెంట్ ప్యాటర్న్.
Different
wow, అబ్బా చూస్తుంటే చాలా బాగుంది. ఇది ఎంత metre?
600 rupees 20% discount.
20% discount. Okay, wow, చూసారా ఎంత బాగుందో. అది కూడా మనకి 20% డిస్కౌంట్ తో ఆఫర్ లో వస్తుంది. ఇందులో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి.
Colours కూడా అవైలబుల్, 6 colour available.
6 colours available అంట ఇందులో. సో తొందరగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, ఇంత మంచి fabrics మన Kakinada లో భావన కట్ పీస్ సెంటర్ లో ఉన్నాయని చెప్పి. ఆఫర్ లో తీసుకున్నాం అనుకో మనకి చాలా మనీ సేవ్ అవుతుంది. సో ఆఫర్స్ పెట్టినప్పుడు మనకి చక్కగా తీసుకుని పెట్టుకుంటే కావాల్సినప్పుడు కూడా డిజైనింగ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ నేను మీకు పింక్ చూపించాను కదా, పింక్ లో గ్రీన్ అన్నమాట.
Green colour
ఈ ప్యాటర్న్ లో గ్రీన్ కలర్. ఎంత కలర్స్ కూడా మీకు చాలా రేర్ కలర్స్, ఎక్కడ దొరకని కలర్స్ అన్ని కూడా ఇక్కడ మీకు అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క డిజైన్ నేను చూపించే కొన్నే, కానీ మీరు వచ్చారంటే ఇక్కడ చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి, అది కూడా రీజనబుల్ ప్రైజెస్ లో మీకు. సో ఇందులోనే మరొక గ్రీన్ అన్నమాట. గ్రీన్ పైన చూడండి సిల్వర్ చిమ్కీస్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి. చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సో మన Kakinada లో fashion డిజైనింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా మంచి మంచి fabrics ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. చూడండి దీంట్లో కలర్స్ అన్నమాట.
దానిలో కలర్స్
Pink, green, bottle green, parrot green, చాలా బాగున్నాయి. Wow, organza border.
250 rupees metre off.
ఓ ఆర్గాన్జాలో మనకి ఈ విధంగా pure organza metre.
Pure organza, pure organza 250 rupees offer.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
Colours కూడా ఉన్నాయి.
బార్డర్ చూడండి ఎంత హైలైట్ అవుతుందో. ఇదంతా కూడా ఆర్గాన్జా అన్నమాట. ఆర్గాన్జాలో బోర్డర్, ఫుల్లీ డిజైనింగ్ fabric ఇది.
ఫుల్ డిజైన్ ఉంది అవైలబుల్.
ఇందులో కలర్స్ అవైలబుల్. ఓకే, నెక్స్ట్
12 కలర్స్ అవైలబుల్. ఇది కూడా ఆర్గంజాలో ఒకటి ప్యాటర్న్
ఇది కంప్లీట్ ఓవరాల్ వర్క్ వచ్చింది కదా, అంటే డిఫరెంట్ ప్యాటర్న్ లో ఆర్గాన్జా fabrics అన్నమాట. మీటర్ 250 రూపీస్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ ప్రైస్.
పడుతుంది. ఆల్ 380 80 price ఉంది.
380 అసలు, కాకపోతే మీరు 250 ఆఫర్ లో ఇస్తున్నారు.
250 off.
Crushing fabric present ఇంకా ట్రెండ్ ఉంది ఇది, క్రషింగ్ మోడల్ అనేది. ఇందులో ఇది డిఫరెంట్ ప్యాటర్న్ యాక్చువల్లీ. సో మన రెడీమేడ్ డ్రెస్సెస్ లో ఎక్కువ చూస్తాం కదా, సో మనకి నచ్చినట్టు అయితే రెడీమేడ్ లో దొరకవు, బట్ ఇలా ఫ్యాబ్రిక్ తీసుకుంటే మనకి నచ్చినట్టు డిజైనింగ్ చేసుకోవచ్చు. ఇది metre 250 rupees.
250 rupees offer. వాళ్ళ 380 రూపీస్ ప్రైస్ ఉంది.
ఓకే, సో ప్రతి ఫ్యాబ్రిక్ పైన ఆఫర్ ఇస్తున్నారు. ఇది నాకు బాగా నచ్చింది.
ఇది క్రస్ ఉన్న 200 rupees metre.
ఓ 200.
200 rupees metre.
ఇది చాలా డిఫరెంట్ ఉంది. Wow, Kalamkari.
Kalamkari
So crushing లో కలంకారీ డిజైన్ అన్నమాట ఈ ప్యాటర్న్. మీటర్ 250 రూపీస్ అట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలంకారీ, కలంకారీ విత్ పట్టు బోర్డర్.
పట్టు బార్డర్ 200 రూపీస్.
ఓకే, ఇదెంత మీటర్? ఓ వావ్, చూడండి. సో Lehengas కి పట్టు పావడైస్ కి చాలా బాగుంటది.
200 rupees only offer.
డిఫరెంట్ అన్నమాట. మల్టీ కలర్స్ లో కలంకారీ ప్రింట్ లో బార్డర్, పట్టు బార్డర్ వచ్చింది. డోలా silk
ఇది ఆల్రెడీ 400 price ఉంది. 20% discount.
20%, metre 400.
400, 20% discount.
Okay, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా అవైలబుల్.
సో అంతా మనకి డోలా, ప్యూర్ డోలా సిల్క్ అన్నమాట ఇది. దీనిపైన మనకి సిల్వర్ ప్యాటర్న్ వచ్చింది చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా.
ప్యూర్ డోలా సిల్క్.
ఇక్కడ ఏ ఫ్యాబ్రిక్ చూసినా కానీ మనకి నచ్చేటట్టే ఉంటాయి అన్నమాట. చాలా బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
ఇది కూడా ప్యూర్ డోలా సిల్క్.
ఇదెంత మీటర్?
400 ఉంది, 20% discount.
Oh okay,
Only 100 rupees.
Pure Narayana పట్టు, Metre 100 rupees.
Pure Narayanpet. Only 100 rupees ఇప్పుడు ఆఫర్.
Oh so pure Narayana పట్టు మీటర్ 100 రూపీస్.
offer.
శారీస్ కానీ ఫ్రాక్స్ గా కానీ లెహెంగాస్ గా కానీ చాలా బాగుంటది. జస్ట్ మీటర్ 100 రూపీస్ కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్న 3 colours.
3 colours. Okay, చాలా బాగుంది. ఒరిజినల్ కాబట్టి చాలా బాగుంది. నెక్స్ట్ ఆర్గాన్జాలో డిఫరెంట్ ప్యాటర్న్. ఇదైతే సూపర్ ఉంది అసలు, మల్టీ కలర్స్ లో చాలా బాగుంది. ఇదెంత metre?
200 rupees offer.
Metre 200 rupees at offer లో. వావ్, చూడండి, లాంగ్ ఫ్రాక్స్ కి కానీ భలే అట్రాక్టివ్ గా కనిపిస్తాం మనం డిజైన్ చేయించుకుంటే. చందేరి, ఇది ఇంకెలా అంటే సాఫ్ట్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ప్యూర్. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉంది.
అండ్ ప్రజెంట్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఓకే, చందేరి. చందేరి పైన ఇది బోర్డరా?
బార్డర్ చమ్కీస్ బార్డర్.
చమ్కీస్ బోర్డర్. ఇది metre 250 rupees.
250 rupees offer.
Metre 250 అంట. చాలా బాగుంది. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. వావ్, సూపర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇవి శారీస్ వైజ్ కూడా చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. సూపర్. అండ్ నెక్స్ట్
ఇది కూడా టాప్ గా లెహంగా చాలా ప్యూర్ చందేరి.
ఇవి ఎక్కువగా డిజైనర్ బ్లౌజ్ పీస్ పర్పస్ కానీ చాలా బాగుంటాయి.
ఇది కూడా
ఇదెంత metre?
200 rupees offer.
Oh wow, metre 200.
200 rupees pure item.
Wow, చాలా బాగుంది. క్లాత్ మాత్రం చాలా మెత్తగా Smooth గా ఉంది.
Full guarantee.
అండ్ ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, నేను చూసాను. నాకు బాగా నచ్చిన దాంట్లో ఇది ఒకటి చూడండి, లావెండర్ కలర్ ఎంత బాగుందో.
ఇప్పుడు జిమిచ్చు శారీస్ అలా వస్తున్నాయి కదా, వాటిపైన ఇవి చాలా బాగుంటాయి. ఎంత స్మూత్ కలర్ అయితే మీటర్ 200 రూపీస్ అట. వావ్, హల్దీస్ కి కానీ వాటికి కలర్ చూడండి ఎంత బాగుందో. అండ్ జెంట్స్ కూడా లైక్ కుర్తా పైజామాస్ వాటికి మంచి fabrics ఉన్నాయి, చాలా బాగున్నాయి వెడ్డింగ్ పర్పస్.
కుర్తా కానీ ఇది వాడుతుంది.
ఇది మీటర్ 200.
200 రూపీస్ ఇప్పుడు ఆఫర్.
వావ్, సూపర్ అసలు చాలా బాగుంది.
ఇది Kalamkari 200 rupees metre only, pure Kalamkari
ఇది Kalamkari. Wow, 200 rupees.
200 rupees ఇప్పుడు ఆఫర్.
ఇది కలంకారీ ప్రింట్ లో జార్జెట్ అండి, silk, metre 200.
లేదు silk 200 rupees pure silk.
వా, చాలా బాగుంది.
ఇది pure Chanderi top material
ఇదేంటండి? Chanderi top material. Wow, చాలా బాగుంది. ఎంత metre?
only 200 rupees ఇప్పుడు ఆఫర్.
200 మీటర్. ఎంత బాగుందంటే చాలా స్మూత్ గా ఉంది, చాలా బాగుంది. ఇందులో కలర్సా?
కలర్స్
ఓకే, ఇందులో కలర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి చందేరిలో. ఇది
ఇది కూడా pure Chanderi pattern.
Chanderi. Wow, yellow చాలా బాగుంది. అండ్ బ్లాక్, ఎన్ని కలర్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా. ఇవి అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్స్ కి, టాప్స్ కి చాలా బాగుంటాయి. ఇవేంటి?
ఇది సిల్క్ ప్రింట్
సిల్క్. ఏ డిఫరెంట్ ఉంది. ఇది మీటర్ 200.
200 రూపీస్,
ఇది చాలా డిఫరెంట్ ఉంది. ఇప్పుడు వింటర్ కాబట్టి ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది.
చాలా బాగుంది.
ఓకే, ఇది డిఫరెంట్. వావ్, చాలా బాగున్నాయి చూడండి. ఇవి మీటర్ 200.
200 రూపీస్ ఇప్పుడు ఆఫర్.
అండ్ ఇది బ్లూ ప్యాటర్న్ పైన బుటీస్ వచ్చాయి, చాలా బాగుంది. ఏ ఇదైతే ఇంకా బాగుంది.
ఇది 250 rupees metre pure raw silk, pure 250 rupees metre.
ఇదేంటి fabric? Raw silk ప్యూరా? Oh okay.
All 380 rupees price.
ఇవి లైక్ హల్దీ ఫంక్షన్స్ అది చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట లెహంగాస్ కలర్. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి అబ్బా, చాలా బాగున్నాయి, సూపర్. ఇది మీటర్ ఎంత అన్నారు?
250 rupees ఇప్పుడు ఆఫర్.
250 మీటర్, చాలా బాగుంది.
ఆల్రెడీ 400 ప్రైస్ అన్న,
400 250కి ఇస్తున్నారు.
250 rupees price.
Okay, wow. ఇది
250 rupees metre
fabric Silk, కానీ చాలా డిఫరెంట్ ఉంది.
silk.
ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
Colours
wow. So chicken కర్రీలో number of colours ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి.
chicken curry
ఇవి మెన్స్ కూడా యూజ్ అవుతాయి. లైక్ ఇప్పుడు కుర్తా పైజామాలా యూజ్ చేస్తున్నారు కదా, ఏంటి డిజిటల్ మోడల్ అవన్నమాట. ఓకే, ఇదెంత మీటర్?
200 rupees
200. ఓ 200 only.
only 200.
Okay, ఇంత డిజైనర్ ఫ్యాబ్రిక్ కూడా 200 కి ఇస్తున్నారు. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. వావ్, పింక్ అయితే సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఇదేంటి డిఫరెంట్ గా ఉంది, నెట్ పైన డిజైనర్ ఫ్యాబ్రిక్.
ఇది నెట్టెడ్ పైన
వావ్, ఇవన్నీ కూడా వెడ్డింగ్ స్పెషల్ డిజైనింగ్స్ లా ఉన్నాయి.
special long frock line metre
అంటే festival look, ఇప్పుడు రాబోయేదంతా మనకి పండుగ సీజన్, పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. ఇదెంత మరి మీటర్ చికెన్ కర్రీ?
200 rupees ఇప్పుడు ఆఫర్.
200. ఇది కూడానా ఇప్పుడు offer.
200 rupees all fabric.
Okay, only నా ఫాలోవర్స్ కి, అదే నా వీడియో చూసి వచ్చిన వాళ్ళకి.
Okay.
ఓకే, వావ్, మిర్రర్ లో అయితే ఇంకా సో మెనీ కలర్స్ ఉన్నాయన్నమాట ఇందులో. ఎప్పటికీ ట్రెండ్ ఇది, ఎప్పటికీ ట్రెండ్.
Trend mirror అన్ని ఎప్పుడు కూడా బ్లౌజ్కి
అవును, డిజైన్ బ్లౌజ్ పీసెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా చాలా బాగుంటది. ఓకే, ఇదంతా మీటర్ 200.
200 రూపీస్.
అన్ని 200 లో పెట్టారు, చాలా మంచి ఆఫర్ పెట్టారు అసలు. నెక్స్ట్ ఇది
ఇది pure dola silk, 250 rupees metre.
dola Metre. So fabric అలా ఉంది మరి. wow, sari cloth చాలా బాగుంది.
Pure item, sari cloth, sari cloth 250 rupees metre.
250. Okay, ఇందులో కలర్స్ ఉన్నాయా?
Colours ఉన్నాయి, 20 కలర్స్ ఉన్నాయి.
Okay, 20 colours. Wow, 20 colours ఉన్నాయంట. Next organza,
ఇది sari fabric organza,
sari fabric organza అంటే మనం ఇది ప్లెయిన్ వితౌట్ బార్డర్ కాబట్టి మంచిగా శారీస్ లా కూడా యూస్ చేసుకోవచ్చు. అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటది. ఇదెంత మీటర్? 200.
200 రూపీస్ ఇప్పుడు ఆఫర్.
ఓకే, ఇది
ఇది light weight sari, 200 rupees metre, pure fabric.
Wow, ఇందులో కలర్స్ అవైలబుల్.
Colours
ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి నేను చూపించే ప్రతి డిజైన్ లోని. అయ్యి బాబాయ్, చాలా fabrics ఉన్నాయి, ఒక రోజు సరిపోదు.
ఇది సారీ అన్ని ఫ్యాబ్రిక్ 200, 1100 సారీ.
ఓ, శారీ అయితే 1100 మీటర్, 200 అట.
ఇలా 200 రూపీస్ మీటర్.
మీకు శారీ 1100 రూపీస్కి వస్తుందంట. చూడండి, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది, పార్టీ వేర్ లాగా. ఆర్గాన్జాలు ఇందాక ఒకటి చూపించాను కదా, అలాంటిది ఇంకొకటి.
దానిలో ఇంకొకటి ప్యాటర్న్, కలర్స్ చూడండి.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయా? ఓకే. ఓ, అండ్ ఇందాక నెట్ లో మనం చూసాం కదా, అందులో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ కలర్ అన్నమాట నెట్. ఇది కూడా శారీ మెటీరియలా?
Sari fabric
okay, wow, చాలా బాగున్నాయి, సూపర్ గా ఉన్నాయి, అదిరిపోయాయి. ఇంకా ఇదేంటి?
sari fabric pure chiffon, pure
chiffon. Okay, ఇది ఎంత మీటర్?
200 rupees.
200. శారీ అయితే 1100.
ఇప్పుడు ఆఫర్ ఉంది, 1100 rupees sari.
Okay, and ఇంతకన్నా మనం దుప్పటాస్ గా కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. మనకి నచ్చిన డిజైనింగ్ లో దుప్పటాస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవన్నీ pure item, 200 rupees metre.
Pure item. Okay, wow, చాలా బాగున్నాయి. సో మీకు ఇంకా అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ ఉన్నాయా?
ఉంది ఆన్లైన్లో,
స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్ ద్వారా ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా పంపిస్తారా?
All India.
Okay, so మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే డైరెక్ట్ గా విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ పైన కనిపించే నెంబర్ ద్వారా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. వావ్, ఈ శారీ మెటీరియల్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఎనీ టైప్ ఆఫ్ డిజైనింగ్ చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే, కలర్స్ కూడా. నా కాళ్ళు కూడా నొప్పి వస్తున్నాయి చూడండి, ఎంత మెటీరియల్ ఉందో వీళ్ళ దగ్గర.
ఇది కూడా sari fabric pure,
ఇది కూడానా? ఓకే, వావ్, డిఫరెంట్ ఉంది కదా, pure.
pure
Okay, so all fancy fabrics meter 200 rupees.
200 rupees ఇప్పుడు.
Okay.
సో ఈ ఆఫర్ వచ్చేసి మీకు ఓన్లీ 7 days అట.
Only 7 days.
So 7 days offer కాబట్టి ఇంత మంచి ఆఫర్ ని మీరు యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆల్ ఫ్యాన్సీ fabrics పైన మీటర్ 200 రూపీస్. పట్టు fabrics అయితే విత్ బార్డర్ తో మీటర్ 250 రూపీస్ ఉంటాయి. అండ్ డిజైనింగ్ fabrics అయితే మీకు తీసుకున్న దాన్ని బట్టి 20% అలా డిస్కౌంట్ ఇస్తున్నారు అనమాట. చాలా బాగున్నాయి. ఇది
200 rupees pure organza.
200 rupees.
Pure pure organza.
Okay, pure organza. ఆర్గాన్జాలో అయితే ఇంకా మంచి మంచి ఉన్నాయన్నమాట.
50 rupees starting price.
Starting 50 rupees. ఇది కూడా ఆర్గాన్జానే. వావ్, చాలా బాగుంది.
Organza pure.
అంటే ఒక లైక్ 4 మీటర్స్ తీసుకుంటే 200 రూపీస్ లో long frock.
Long frock 4 metre
wow, ఇది
200 rupees metre. Sari చాలా బాగుంది.
చాలా different ఉంది.
Sari pure item.
శారీకా ఎంత
200 rupees metre only.
Metre అంటే 1100 రూపీస్ కి శారీ వస్తుంది.
1100 rupees sari pure item,
wow, చాలా బాగుంది. డిఫరెంట్. ఏంటండి ఇది Fabric?
different model. ఇది ప్యూర్ షిఫాన్ ప్యూర్.
షిఫాన్, కానీ డిఫరెంట్ గా ఉంది. ఓకే, నెక్స్ట్
ఇది కూడా sari fabric,
sari fabric.
light weight sari material.
Wow, super, అసలు చాలా బాగుంది.
ఇది half and half sari fabric,
Okay, half and half sari అంటే double shade.
double shade.
Beautiful.
ఇది కూడా pure sari fabric, pure item,
ఇది కూడా sari. Wow,
pure chikan work, chikankari work
chikankari work, multi colour designing లో వచ్చింది.
design.
చాలా బాగుంది. ఓకే, ఇంకా
ఇది pure raw silk
raw silk. మీకు ఇది అది అని కాదు, any type of fabric super designings ఉన్నాయి. నేను ఇంకా చూపించలేకపోతున్నాను, అన్ని fabrics ఉన్నాయన్నమాట. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో. అండ్ శారీ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. ఎనీ టైప్ ఆఫ్ డిజైనింగ్ కి మీకు మంచి fabrics ఉన్నాయి. ఇది చిఫానా?
chiffon pure
chiffon లో చిమ్కీ వర్క్.
some pure సారీకి చాలా బాగుంది.
okay, చాలా బాగుంటది. డిజైనర్ గా, డిజైనర్ శారీలా ఉంటది అనమాట. fabrics కాదు, కొన్ని రెడీమేడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. దుప్పటాసు, ఇదిగోండి రెడీమేడ్ బ్లౌజెస్ ఎంత అండి?
ఓన్లీ 150 రూపీస్ ఇప్పుడు ఆఫర్,
ఇప్పుడు ఆఫర్ లో ఓన్లీ 150.
150.
150కి రెడీమేడ్ బ్లౌజెస్ అంట చూడండి, ఓన్లీ 150. ఇంకా చాలా ఉన్నాయి బ్లౌజెస్.
చాలా ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి,
ఇది చాలా డిఫరెంట్ ఉంది.
మల్టీ కలర్.
150 రూపీస్ కి ఆల్ సైజెస్ అవైలబుల్. ఓకే, ఇది చాలా ఉన్నాయి. అండ్ అదొకటి. అండ్ టెజల్స్ తో అయితే ఇది క్లియరెన్స్ ఎలా పెట్టారా ఏంటి రెడీమేడ్ బ్లౌజెస్ 150కి?
Clearance sale.
Okay, ఇదిగోండి చాలా బాగున్నాయి. ఈ రెడీమేడ్ లెహంగాస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. ఫుల్లీ స్టిచ్డా?
Full TC.
Blouse కూడా?
Blouse కూడా ఓడ్ని కూడా
ఓ సో బ్లౌజ్ కూడా స్టిచ్డ్ అన్నమాట, విత్ బిగ్ దుపట్టా. లెహెంగాస్ అన్నమాట, చాలా బాగున్నాయి. ఎంత అండి?
50% డిస్కౌంట్.
50% డిస్కౌంట్ ఈ ప్రైస్ మీద.
ఈ ప్రైస్ పైన 50% డిస్కౌంట్.
డిస్కౌంట్ 50% డిస్కౌంట్ తో రెడీమేడ్ లెహెంగాస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. అండ్ ఇవే కాదు, ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. Wow, super. Yellow colour, ఇది దుపట్టా బ్లౌజ్
బ్లౌజ్ ఇది గ్రీన్ కలర్ దుపట్టా.
సూపర్. దీనిపైన మంచి గ్రీన్ వచ్చింది. వావ్, చాలా బాగుంది చూడండి. రెడీమేడ్ లెహెంగాస్ లో మీకు 50% డిస్కౌంట్ ఇస్తున్నారు ప్రైస్ పైన. అంటే ఇప్పుడు సపోజ్ 3000 ఉందనుకోండి, మీకు 1500కి వచ్చేస్తుంది. 2000 ఉంటే 1000కి వచ్చేస్తుంది. సో అలా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. దుపట్టాస్ అయితే చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి చూడండి. అండ్ ఇది డిఫరెంట్ ప్యాటర్న్, దీని మీద బ్లౌజ్
బ్లౌజ్
ఏ చాలా డిఫరెంట్ గా ఉంది blouse.
new pattern,
Okay, అంటే party wear, designer wear కూడా ఉంది.
party wear,
ఇది లైక్ చందేరియా, Pure చందేరిలో మీకు వావ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది.
Chanderi pure. ఇది బ్లౌజ్ వస్తుంది, ఫుల్ బ్లౌజ్.
దీనిపైన దుప్పటా.
ఇది దుపట్టా వస్తుంది.
ఓకే, దుప్పటా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. సో ఇక్కడ రెడీమేడ్ దుప్పటాస్ కూడా ఎనీ మ్యాచింగ్ దొరుకుతాయి. నేను కూడా ఇక్కడే తీసుకుంటాను. ఇది నన్ను చాలా మంది వీడియోస్ లో అడిగారు వేసుకున్నప్పుడు ఎక్కడ అని చెప్పేసి, ఇక్కడే తీసుకున్నాను. సో ఇవే కాదు, ఇంకా number of models and designs ఉంటాయి. ఇదిగోండి, చాలా లెంతీగా ఉంటాయి. అండ్ మనం హాఫ్ సారీస్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి దుప్పటాస్ లో?
All 550 rupees.
550 rupees ఏదైనా.
యా, అదే 550 రూపీస్.
ఓ ఓకే, చూడండి ఇదిగో మల్టీ కలర్స్ లో కూడా యూజ్ చేసుకునే దుప్పటాస్ కూడా చాలా ఉంటాయి. నేను ఆ పర్పస్ తీసుకున్న ఆర్గంజాలో ఓన్లీ 550 రూపీస్ కి ఎనీ టైప్ ఆఫ్ దుప్పట్టా మీరు తీసుకోవచ్చు అనమాట. ఆర్గంజా సూపర్ ఉన్నాయి కదా, నాకైతే భలే నచ్చాయి. నెట్టెడ్ లో చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, నేను చూపించేది కొంత కలెక్షన్ మాత్రమే, వీడియో లెంత్ అయిపోద్ది అని చెప్పేసి. ఇదిగోండి, ఏ fabrics లో కావాలంటే ఆ fabrics లో మీకు దుప్పటా ఉంటది రెడీమేడ్. లేదంటే టౌన్స్ లో కూడా మీరు తీసుకోవచ్చు మీటర్స్ లెక్క దుప్పటాస్.
ఆరెంజ్ దుప్పటాస్ అయితే చాలా బాగున్నాయి. ఎక్కడ దొరికితే మీకు డిజైనర్ దుప్పటాస్ 550కి అసలు చాలా ఎక్కువ ప్రైస్ బయట, ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు. అండ్ ఇది ఒకటి ప్రింట్ లో మీకు చాలా బాగున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. వావ్, జార్జెటా?
Georgette pure.
Georgette లో దుప్పటాస్ ఎంత హైలైట్ లుక్ వస్తాయి కదా. సో మీరు ఇక్కడ చక్కగా ఆల్ మ్యాచింగ్, అంటే మీరు ఫ్రాక్ తీసుకున్న దానిపైన దుప్పటాస్ కానీ లెహెంగాస్ కానీ చాలా బాగుంటాయి. సూపర్ ఉంది. ఇది ఒకటి డిఫరెంట్ గా ఉంది,
बताओ लहंगा हाथ है।
చాలా బాగుంది.
కలంకారీ.
కలంకారీయా?
కలంకారీ దుపట్టా.
ఓకే, చూడండి కలంకారీ దుప్పటాస్ అంట. అండ్ ఆల్ టైప్ ఆఫ్ లో ఉన్నాయి మీ దగ్గర. ఓకే, చమ్కీస్.
fabrics నచ్చి నేను కూడా కొన్ని fabrics తీసుకున్నాను అనమాట. అడ్రస్ అయితే మీకు క్లియర్గా చెప్తున్నాను. మన Kakinada మెయిన్ రోడ్డు ఉంటుంది కదా, మీకు చూడండి వసుంధర, దాని పక్కనే మీకు కందుకూరి షాపింగ్ మాల్ ఉంది. కందుకూరి షాపింగ్ మాల్ ఆపోజిట్లోనే ఎగ్జాక్ట్ మీకు భావన కట్ పీస్ సెంటర్ అని కనిపిస్తుంది అనమాట. ఇంకొక ల్యాండ్ మార్క్ Kakinada కోటయ్య కాజా అని ఇది కనిపిస్తుంది. దీని పక్కనే మీకు భావన కట్ పీస్ సెంటర్ అయితే ఉంటుంది, గో కలర్స్ పక్కనే. ఓకేనా? ఎగ్జాక్ట్గా మీకు లొకేషన్ అయితే క్లియర్గా చూపించాను. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్లో అడగొచ్చు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.